అందరికీ నమస్కారం. నేను శ్వేతప్రియ. ఈరోజు మనకు చాలా ప్రత్యేకమైన రోజు. ఇవాళ మన శ్రీ రామానుజాచార్యుల వారి ఒక వెయ్యి ఎనిమిదవ జయంతి మహోత్సవం. ఆయన భగవద్భక్తి, సమానత్వం, జ్ఞానంపై ప్రసిద్ధి చెందిన మహానుభావులు. ఈ మహానుభావుని జయంతిని మనం ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. ఈ పవిత్రమైన రోజున మనందరము శ్రీ రామానుజుల గారికి మన హృదయపూర్వక నమస్కారాలు అర్పిద్దాం. శ్రీ రామానుజాచార్యుల వారికి జయ జయకారాలు. శ్రీ రామానుజుని ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. ఈరోజు మనం హైదరాబాద్లో శంషాబాద్ సమీపంలోని ముచ్చింతల్లో ఉన్న స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని చూడబోతున్నాం. ఇక్కడ బద్రి నారాయణ క్షేత్రం కూడా ఉంది. తెలుగునాట రెండు దివ్య దేశాలున్నాయి. అందులో ఒకటి తిరుపతి, రెండు అహోబిలం. సమతామూర్తి విగ్రహం దిగువ భాగంలో నూట ఎనిమిది మెట్లు, యాభై నాలుగు ఏనుగులు, నూట ఎనిమిది పద్మాలు ఉంటాయి. ఒక్కో పద్మదళం ఇరవై ఏడు అడుగుల పొడవు ఉంటుంది. స్వామివారి చేతిలో ఉన్న త్రిదండం ఆరు వేల కిలోల బరువు ఉంటుంది. సమతామూర్తి బంగారు విగ్రహాన్ని ఆశ్రమంలోనే తయారు చేయించారు. మొదటి అంతస్తులో నలభై ఎనిమిది స్తంభాలున్నాయి. వాటిపై రామానుజాచార్యుల జీవిత చరిత్ర తెలిపే చిత్రపటాలు ఏర్పాటు చేశారు. మొదటి అంతస్తులో విశ్రాంతి గదిలో అన్ని రాష్ట్రాల చిహ్నాలు ఏర్పాటు చేశారు. సమతామూర్తి కేంద్రం ఆధ్యాత్మికతనే కాదు, జ్ఞానాన్ని కూడా అందిస్తుంది. ఒక మహానుభావుడు వెయ్యి సంవత్సరాల క్రితం సమాజానికి సమానత్వం పాఠం చెప్పిన యోగి శ్రీ రామానుజాచార్యులు. రెండు వేల ఇరవై ఐదులో ఆయన ఒక వెయ్యి ఎనిమిదవ జయంతి తెలంగాణ ముచ్చింతల్లోని సమానత్వ విగ్రహం వద్ద జరుపుకుంటున్నాము. ఆ విగ్రహం గురించి చెప్పాలంటే శాంతియుతంగా ఆకాశాన్ని తాకుతున్న సమానత్వ విగ్రహం. ఇది కేవలం విగ్రహం కాదు, ఇది ఒక జీవ సిద్ధాంతం. Today we explore the one thousand eighth Jayanti celebrations of Sri Ramanujacharya, the spiritual reformer of the eleventh century. Shri రామానుజుల జీవితం గురించి చెప్పాలంటే ఒక వెయ్యి పదిహేడులో తమిళనాడులో జన్మించారు. ఆయన చిన్ననాటి నుంచే తత్వశాస్త్రంలో మేధావి. శ్రీ యాదవ ప్రకాశుని వద్ద విద్యాభ్యాసం అనంతరం శ్రీ మహాపూర్ణుల వద్ద సారవంతమైన జ్ఞానం పొందారు. వేదాంతానికి భక్తి మార్గాన్ని జోడించి విశిష్ట దైవత తత్వాన్ని ప్రబోధించిన రామానుజులు భగవంతుడు అందరికీ సమానమే అన్న సూత్రాన్ని ప్రతిపాదించారు.
రామానుజుల మార్గం పల్లెలల్లో తిరుగుతూ బోధించడం, సద్గురువులను కలవటం, సామాన్యులతో సంభాషణలు. ఇలా ఆయన చెప్పినది జీవులను సేవించడం అంటే భగవంతునికి సేవ చేసినట్లే. ఆయన సేవా ధర్మాన్ని నమ్మారు. బహిష్కృతులను ఆలయంలోకి తీసుకురావడం ద్వారా సామాజిక సమానత్వానికి మార్గదర్శకుడయ్యారు. విష్ణు భక్తులకు ఆయనే ప్రధాన ఆచార్యుడు. నూట ఎనిమిది దివ్య దేశాల పర్యటన చేసి భక్తి మార్గాన్ని అందరికీ చేరువ చేశారు. సమానత్వ విగ్రహం గురించి వివరాలు చెప్పినప్పుడు మనం ఆ శిల్పకళ గురించి కూడా మాట్లాడుకోవాలి. రెండు వేల ఇరవై రెండులో ముచ్చింతల్లో ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నిర్మితమైంది. ఇది రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో పంచలోహాలతో రూపొందించబడిన ప్రపంచంలోనే అతిపెద్ద కూర్చొని ఉన్న విగ్రహాలలో ఒకటి. ఇది కేవలం విగ్రహం కాదు, ఒక జీవ సంస్కృతి కేంద్రం. ఇక్కడ నూట ఎనిమిది దివ్య దేశాల ప్రతిరూపాలు, గ్రంథాలయం, ధార్మిక ఉపన్యాసాల వేదికలు ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు వేడుకల విశేషాలు చెప్పుకుంటే హోమాలు, పూజలు, విఐపి సందర్శనాలు, భక్తుల వేల సంఖ్యలో పాల్గొనడం చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జయంతి వేడుకలు మరింత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం నుంచి హోమాలు, పూజలు, అష్టాక్షరి జపాలు నిర్వహించబడుతున్నాయి. సాయంత్రానికి లైవ్ ఎనాక్ట్మెంట్స్, సాంస్కృతిక ప్రదర్శనలు, సంగీత నృత్యాలు అన్నీ భక్తులకు ఆకట్టుకున్నాయి. లేజర్ షో గురించి చెప్తే అది ఒక కన్నుల విందు అన్నమాట. అంటే విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగుంటాయి. స్టాచ్యూపై three D projection mapping, visual effects, నెమ్మదిగా లైటింగ్ మారుతున్న దృశ్యాలు చాలా ఆకట్టుకుంటాయి. కోటలు కాదు, మనస్సు గెలిచిన యోధుడు శ్రీ రామానుజులు సందేశం అన్ని మతాలకు, అన్ని జాతులకు ఒకే దేవుడు. జీవిత చరిత్ర తీసుకుంటే భిన్నతల్ని అంగీకరించి సమానత్వాన్ని ఆచరించిన మహాత్ముడు. తత్వబోధనలు, విశిష్ట దైవతం, భక్తి, జ్ఞానం, కర్మ మూడు మార్గాల సమన్వయం. ఇవాల్టి లోకానికి కావాల్సింది అదే సందేశం. విజువల్ స్టాచ్యూ వెనుక నెమ్మదిగా వెలిగే ఈక్వాలిటీ అక్షరాలు, ఫైర్ వర్క్స్ చాలా అద్భుతం. శ్రీ రామానుజులు సందేశం ఏదో ఒక వేదిక మీద వినిపించడమే కాదు, మన జీవితాల్లో ప్రతిరోజు ప్రతిఫలించాలి. సభ్యతం, సేవాధర్మం, సమానత్వం ఇవే రామానుజుల వారి మార్గం. సందర్శన వివరాలకొస్తే టికెట్ కౌంటర్లు, క్యూ లైన్లు, లోపల టూర్లు, ఫుడ్ స్టాళ్ళు, వాలంటీర్ల సహాయం అన్నీ కూడా అక్కడ ప్రొవైడ్ చేశారు.
సమానత్వ విగ్రహం సందర్శనకు మీరు కూడా రావచ్చు. ఈ టైమింగ్స్ ఉదయం పదకొండు నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు. లేజర్ షో టైమింగ్స్ వారాంతాల్లో ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఒకసారి, ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఒకసారి, ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ఒకసారి. టికెట్లు పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట ఇరవై ఐదు రూపాయలు. ఆన్లైన్లో లేదా స్పాట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. The one thousand eighth Jayanti marks a spiritual milestone, symbolizing the completion of Ramanuja's infinite service. Each day begins with Vedic chanting and concludes with immersive three D laser experiences, depicting the life and teachings of Sri Ramanujacharya. Day షెడ్యూల్కి వస్తే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు అష్టాక్షరి మంత్రజపం, ఏడు గంటల ముప్పై నిమిషాలకు హోమాలు, వేద పారాయణం, పది గంటలకు సాంప్రదాయ నృత్యాలు, నృత్య అర్చనలు, cultural programs, dance and music. రెండు గంటలకు ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ఐదు గంటలకు దివ్య దేశ యాత్ర ప్రదర్శనలు, ఏడు గంటలకు లేజర్ షో మరియు త్రీ డి ప్రొజెక్షన్ మ్యాపింగ్ అన్నమాట. ఇలా ఏ రోజుకు ఆ రోజు షెడ్యూల్ చేయబడుతుంది. లేజర్ షో హైలైట్స్ వచ్చేసి అవి visuals, cosmic backdrops and temples చాలా బాగా చూపిస్తారు. ఈ విశ్వం అనేకమైనట్లు కనిపిస్తేనే గాని దాని మూలం ఒక్కటే. భగవంతుని సేవే మానవ సేవ. ఇది కేవలం ప్రదర్శన కాదు, ఇది జ్ఞానజ్యోతి. It's a spark of wisdom in light. ఈ మహోత్సవం కేవలం ఉత్సవం కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రేరణకు గమ్యం. మనమందరము ఈ సమానత్వ మార్గాన్ని కూడా అనుసరించాలి. Let's walk the path of Sri Ramanuja, the path of service, devotion and unity. Laser show సమానత్వ జ్యోతి ఎలా ఉంటుందంటే, భారతదేశ గుండె ప్రాంతంలో సమానత్వానికి నిలువెత్తు చిహ్నంగా వెలసింది శ్రీ రామానుజుల సమానత్వ విగ్రహం. బాల్యం పదకొండవ శతాబ్దంలో జన్మించిన రామానుజులు సమాజపు అసమానతల్ని ఎదుర్కొంటూ సమానత్వాన్ని పంచారు. ప్రచార యాత్రలు దేశమంతటా తిరిగి భక్తి ద్వారా విమోచనం పొందవచ్చని ప్రచారం చేశారు. వారసత్వం ఆయన దివ్య దేశాల నిర్మాణం ద్వారా భగవంతుని సేవే మానవ సేవ అని చెప్పారు. ఈ జయంతి రోజున రామానుజుల సందేశం మన జీవితాల్లో వెలుగునిస్తూ ఉండాలి. సమానత్వం, సేవ మరియు భక్తి. ఇక్కడ అర్చన వంద రూపాయలకు చేస్తారు. ఆడియో విజువల్ ప్యాకేజీ ఐదు వందల రూపాయలకు దొరుకుతుంది.
ముచ్చింతల్లోని జీఈవీఏ క్యాంపస్లో ఈ మహోత్సవాలు రోజు ఉదయం ఆరు గంటల నుంచి అష్టాక్షరి జపంతో ప్రారంభమవుతాయి. హోమాలు, పూర్ణాహుతులు, భక్తుల భాగస్వామ్యం అన్నీ ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందిస్తున్నాయి. ఇక్కడ వేదికపై రోజువారీ సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత నృత్యాలతో కూడిన ప్రదర్శనలు రామానుజుల జీవన ప్రేరణను అందజేస్తున్నాయి. నూట ఎనిమిది దివ్య దేశాల రెప్లికాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మీరు కూడా ఈ మహోత్సవాల్లో భాగమవ్వండి. మన సంస్కృతిని, సమానత్వాన్ని, సేవాధర్మాన్ని కొనసాగించండి. ఆయన మతాన్ని కాదు, మానవత్వాన్ని ఆరాధించాడు. భగవంతుడు అందరికీ సకల సామాన్యుడని ప్రకటించాడు. నూట ఎనిమిది దివ్యదేశాలు, విగ్రహం దృశ్యాలు, ఆయన బోధనలు భక్తి, జ్ఞానం, సమానత్వం మూడు అస్త్రాలుగా మారాయి. ఈరోజు మనం చెబుతున్నాం, రామానుజుల మార్గమే మన మార్గము. ఈయన చరిత్ర గురించి చెప్పాలంటే బాల్యంలోనే భక్తి మార్గంలో రామానుజుడు చిన్నతనంలోనే భగవంతుని పట్ల ఎంతో భక్తి కలిగిన వాడు. కాంచీపురంలో గురువు యాదవ ప్రకాశుని వద్ద వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు నేర్చుకున్నారు. కానీ ఆ గురువు సిద్ధాంతాలు నచ్చక వేరే దారిని ఎంచుకున్నారు. అప్పుడు ఆయనకు అల్వారుల భక్తి సిద్ధాంతం ప్రేరణగా మారింది. రామానుజాచార్యుల గమ్యం మారడానికి ప్రధాన కారణం శ్రీ యమునాచార్యులు. వారి ఆశీస్సులతో రామానుజుడు విశిష్ట దైవత సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశారు. భగవంతుడు పరమాత్మగా ఉండి జీవాత్మలన్నీ ఆయన భాగాలు అన్న సిద్ధాంతాన్ని బోధించారు. వేదాలు, ఉపనిషత్తుల ద్వారా అవి ఆధారం చేసుకుని విశిష్ట దైవతం అనే తత్వాన్ని రామానుజులు ప్రవేశపెట్టారు. ఇది అద్వైతానికి భిన్నంగా పరమాత్మ విష్ణువు యొక్క ప్రత్యేకతను తెలిపేది. జీవుడు, జగత్, భగవంతుడు వేరు వేరుగా ఉన్న పరస్పర సంబంధంలో ఉన్నావని చెబుతుంది. భగవంతుని చేరేందుకు భక్తి మరియు శరణాగతి మార్గాలను ప్రాముఖ్యతను ఇచ్చారు. సమానత్వం స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ యొక్క మూల సూత్రం. శ్రీ రామానుజులు అన్ని వర్గాల వారిని ఆలయంలోకి అనుమతించాలి, భగవంతుని పూజకు అర్హులే అని బోధించారు. ఆయన శిష్యులుగా అన్ని కులాల వారు ఉండేవారు. కేవలం జ్ఞానంతో కాకుండా ప్రేమతో, భక్తితో భగవంతుడిని చేరుకోవచ్చని చెప్పారు. ఈ ధర్మమే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, సమతామూర్తి యొక్క ప్రేరణ. ఇది హైదరాబాద్ ముచ్చింతల్లో ఉన్న ఈ మహత్తరమైన ఈ ప్రాజెక్ట్ ఎంతో రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన రామానుజాచార్యుల ఈ విగ్రహం మనకు కనిపిస్తుంది.
రామానుజాచార్యుల వారి ముఖ్య రచనలకు వస్తే శ్రీ రామానుజాచార్యులు అనేక గ్రంథాలు రచించారు. వాటిలో ముఖ్యమైనవి శ్రీ భాష్యం, బ్రహ్మ సూత్రాలపై వ్యాఖ్యానం, గీతా భాష్యం, వేదార్థ సంగ్రహం, వేదాంత దీపం, వేదాంత సారం మొదలైనవి. ఈ గ్రంథాలు శాస్త్రీయంగా, భక్తిపూర్వకంగా ఆత్మ వికాసానికి దోహదపడతాయి. వారసత్వం ఇన్నాళ్లకు కూడా ప్రభావం ఎలా అంటే శ్రీ రామానుజుల సందేశం సమాజంలో సమానత్వానికి బలమైన పునాదిగా నిలిచింది. ఆయన స్థాపించిన రామానుజ మఠాలు ఇంకా కొనసాగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మందిరాలలో ఆయన సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నారు. మన భక్తి, జ్ఞానము, ప్రేమతో కూడిన జీవితం వల్లే భగవంతుని చేరుకోవచ్చని బోధించిన శ్రీ రామానుజులు వారికి మనమందరము మనస్ఫూర్తిగా వందనాలు తెలపాలి. ఈ వెయ్యి ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయన బోధనలు మన జీవితాల్లో వెలుగు చూపాలని కోరుకుంటూ శ్రీ రామానుజునికి జయ జయకారాలు. శ్రీ రామానుజుని ఆశీస్సులు మళ్ళీ మళ్ళీ మన అందరికీ ఉండాలని కోరుకుంటూ జయ రామానుజ. వెయ్యి సంవత్సరాల క్రితమే మానవ సమాజానికి సమతా స్ఫూర్తిని పరిచయం చేసిన సంఘ సంస్కర్త శ్రీ రామానుజాచార్యుల వారి ప్రాంగణం. పరస్పర ప్రేమభావాలతో భగవంతుని సంతానంగా మానవులంతా కలిసిమెలిసి ఆధ్యాత్మిక వాతావరణంలో జీవించాలని తెలిపే ప్రాంగణము ఇదే. వైదిక విజ్ఞానం, వర్తమాన సాంకేతిక పరిజ్ఞానము, సనాతన సంస్కృతి, వివిధ ప్రాచీన కళల మేళవింపుతో అద్భుత సౌందర్యాలకు ఈ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రము ప్రాంగణం. ముగ్ధ మోహనమూర్తి రామానుజుల వారి అత్యున్నత మనోహర మూర్తి మనలో దైవీ శక్తిని, ఆధ్యాత్మికమైన చైతన్యాన్ని, సేవా తత్పర్యాన్ని, వినయాన్ని, నిర్భయత్వాన్ని తనంత ఉన్నతంగా పెంచుకోమని ప్రేరేపించే ధార్మిక ప్రాంగణం ఇది. లక్షలాది భక్తజనుల శ్రద్ధ, శ్రమల ఫలితంగా శ్రీవారి సహస్రాబ్దికి మరియు సమర్పించుకున్న సేవా పుష్పముగా ఏర్పడ్డ భక్తజన ప్రాంగణం ఇది. రండి, దర్శిద్దాం, అందాలను ఆస్వాదిద్దాం, చక్కని ప్రేరణ పొందుదాం. సేవకి ఆకాశమే హద్దని చూపే ఆచార్య సేవలో భాగస్వాములవుదాం. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో second May two thousand twenty five ఒక వెయ్యి ఎనిమిదవ ఆ మహానుభావుల శ్రీ రామానుజ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఏడున్నర గంటల నుండి సువర్ణ రామానుజులకు అభిషేకము, పన్నెండు గంటల నుండి భజనలు, కోలాటముల పోటీలు, నాలుగు గంటల నుండి సమతా విజ్ఞాన వేదిక, సాయంత్రం ఆరు గంటల నుండి విశ్వరూపధర రామానుజ భాగ్యనగర పరిసర ప్రాంతములోని ఆలయముల నుండి భగవత్ రామానుజ మూర్తుల ఆగమనం, ఆరాధన. సాయంత్రం ఏడు గంటలకు సమతా గీతిక, లంబాడా జాతుల వారిచే నృత్య సమర్పణ, సమతా నీరాజనం. ఇలా ఎన్నో కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. ఇక్కడ చూడవలసినవి ఎన్నో ఉన్నాయి. నూట ఎనిమిది దివ్య దేశములు మరియు వేదాంత వీధుల్లో విహరించే విభుడి విలాస రథము, కృపా మండపానికి చేర్చే శిలా తోరణాలు, పుడమి తల్లి కనిన పుణ్యాల పంట, పసిడి రామానుజుల దివ్య పాదాల జంట, ఇంకా ఎన్నో వివిధ శిల్ప కళాఖండాల సమాహారం, వింత వింత రూపాల్లో విభుడు విహరించే ఆలయ విమానాలు, వివిధ రకాల భారతీయ వాస్తుశిల్పకళ, విజయనగర వాస్తుశిల్పకళ, చోళ వాస్తుశిల్పకళ, నగర వాస్తుశిల్పకళ, పల్లవ వాస్తుశిల్పకళ, కాకతీయ వాస్తుశిల్పకళ, వేదమార్గ ప్రతిష్టాపనచార్యుడి విజయ స్తూపము మరియు ప్రాణకోటికి తరించే గతి చూపే గరుడ స్తంభము, తల్లి వినతకు వెట్టి చాకిరీ నుంచి విముక్తి కల్పించి విష్ణు వాహనుడైన గరుడ భగవానుడు, వినయ విధేయతలు విశ్వాత్మకుణ్ణి వశపరుస్తాయని నిరూపించిన వాయుపుత్ర హనుమాన్, గజ ప్రాంగణము, ఎనిమిది వర్గాలుగా ఉజ్జీవించే జీవకోటి జగదాచార్యునికి అర్పించే కృతజ్ఞతా అభిషేకం, ఆ లీలా జల నీరాజనం. ఇక్కడ ఇంకా ఎన్నో ఉన్నాయి. విజయస్తంభము, రథ ప్రాంగణము, గజ ఆంగణము, గరుడ మండపము, హనుమాన్ మండపము, ధ్వజస్తంభము, ఉజ్జీవన సోపానపు మెట్లు నూట ఎనిమిది, ఆశీర్వాద మండపానికి దారి, స్వర్ణ రామానుజుల వద్దకు దారి, రంగమండపము దివ్యదేశాలు, గోష్ఠి మండపము దివ్యదేశాలు, అనంత మండపము దివ్యదేశాలు, వైకుంఠ మండపము దివ్యదేశాలు, అభిషేక మండపములు ఏడు, అలంకార మండపములు నాలుగు, యాగశాల, ఆనంద విమానము, అంతర్గత వినియోగం కొరకు కొన్ని, విద్యుత్ నిలయము, త్రాగునీరు, శౌచాలయాలు, దుకాణాలు, ప్రసాదశాల, లిఫ్ట్ మరియు ర్యాంప్, పుష్కరిణి, సామాన్లు భద్రపరిచే స్థలము, తీసుకునే స్థలము. ఇంకా చెప్పాలంటే ఆళ్వార్ల ఆలయము, పుష్పాల కౌంటర్లు, baby feeding rooms, wheelchair counters, Ramanuja quiz counters, audio visual tour counters, quiz winners counters, gym, hospital సేవా కౌంటర్స్, ఫౌంటైన్స్, ఇలా ఎన్నో ఉన్నాయి.
ఇలా ఎన్నో సదుపాయాలతో చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ నూట ఎనిమిది దివ్య దేశములలో తిరుమల కూడా ఒకటి. కలియుగ నాయకుడు స్వామి పుష్కరిణి తీరంలో ఆనంద విమానంలో వరాహస్వామి అనుమతితో పద్మావతి సమేత శ్రీనివాసుడై నిత్య నివాసం చేస్తున్న క్షేత్రం తిరుమల. తొండరడిపొడి ఆళ్వార్లు, మధుర కవులు తప్ప మిగిలిన తొమ్మిది మంది ఆళ్వార్లు ఆండాలు కీర్తించిన జగత్ ప్రసిద్ధమైన దివ్యదేశం తిరుమల. రామానుజుల వారి ద్వారా శంఖచక్రాలు, పుండ్రము, వక్షస్థల లక్ష్మిని పొంది వారిని తన ఆచార్యులుగా తన హృదయ స్థానాన్ని వారి పాదాలు చేరేట్లు జ్ఞానముద్రలో తనకు ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠింప చేసుకున్నాడని శ్రీనివాసుడు. తొండమాన్ చక్రవర్తి నిర్మించిన ఆలయంలో ఉండి ఎన్నో రకాలుగా ఆయనకి తన అనుగ్రహాన్ని చూపి రక్షించాడు. కలి ప్రభావంతో తనని దుర్వినియోగం చేసుకుంటున్నారని అర్చమూర్తిగా కలియుగాంతం వరకు ఉంటానన్న ఉదారుడు ఈయన. రామానుజుల వారి శిష్యులైన అనంతార్యుల పూల సేవలందుకుంటూ వారు విసరిన గుణపం గడ్డానికి తగిలితే అదే ఓ అలంకారంగా తెల్లటి కర్పూరం ధరించే వాత్సల్యమూర్తి. ఏడు కొండలపై మొక్కుల దేవుడిగా ఉన్న ఈ స్వామిని కూడా సేవిద్దాము. ఓం వెంకటాచల వాసాయ శ్రీ పద్మావతి సమేతాయ శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం సీతాద్రి నివాసాయ చంపకవల్లి సమేతాయ పుండరీకాక్షాయ నమః. తిరువెళ్ళారై శ్వేతగిరి. స్త్రీకి పురుషునితో సమానత కావాలనే వాదన ఇప్పుడు, కానీ వేల సంవత్సరాలకు ముందే సమానత మాత్రమే కాదు, అధికారమే అప్పచెప్పి ఆమె రక్షణలో ఒదిగి ఉండడం హితమని భగవానుడే పుండరీకాక్షునిగా ఇక్కడ నిరూపించాడు. అధికార దండం ఇక్కడ చంపకవల్లి అని కీర్తించే అమ్మవారి చేతిలో ఉంటుంది. ఏ ఉత్సవం జరిగినా అమ్మవారే ముందు, స్వామి ఆమెను అనుసరిస్తాడు. తిరిగి వచ్చాక అమ్మవారిని వారి స్థానంలో చేర్చాకనే ఆమె అనుమతితో స్వామి తన స్థానానికి వెడతాడు. భగవంతుడి ఉదార సమతాగుణానికి ఎవరి దృష్టి తగలరాదని పెరియాల్వార్ ఈ స్వామికి రక్ష పెడుతూ కప్పిడాల్ అనే పది పాటలు పాడారు. ఈ పుండరీకాక్షుడి ఆలయం ప్రతిష్ఠించాక శిబి చక్రవర్తి మూడు వేల ఏడు వందల మంది శ్రీ వైష్ణవ కుటుంబాలని గంగా యమునల తీరం నుండి ఆరాధనాదుల కోసం తెచ్చాడట. తమపై జరిగిన విష ప్రయోగం నుంచి తప్పించుకున్నాక ఆహారం మానివేసిన రామానుజులు రెండు సంవత్సరాలు శ్రీరంగం వదిలి ఈ సన్నిధిలోనే ఉన్నారట. అమ్మ చంపకవల్లి తనకి ఆరగింపైన ప్రసాదాన్ని నేరుగా రామానుజులకి మేళతాళాలతో పంపేదట. ఇప్పటికీ ఆ ఆచారం ఉంది. అన్ని భయాల నుంచి ఈ అమ్మ సన్నిధిలో రక్షణ పొందుదాం. ఇక్కడ జరిపే పూజలు మహిళలకు ఆధిపత్యాన్ని ఇస్తాయి.
ఆలయాలని మళ్ళీ ఒక స్వరూపంలో సమాజం సేవించుకోగలిగేటట్లుగా ఆయన చదివి తెలియాలి. అందుకోసమనే ఈ సందర్భంలో మహిళలు కూడా ఒకరు తమ యొక్క సందేశాన్ని ఇవ్వగలిగితే బాగుంటుందని మన విదుషీమణి జానకమ్మ గారిని కూడా ఒక మాట మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నూట ఎనిమిది దివ్య దేశములలో అయోధ్య కూడా ఒకటి. మోక్షప్రదాలైన ఏడు నగరాలలో మొదటిది అయోధ్య. భూమినంతా పాలించిన ఇక్ష్వాకు చక్రవర్తుల రాజధాని నగరం అయోధ్య. శ్రీరామచంద్రుడు దశరథ పుత్రుడైన తరువాత ఈ నగరం బహుళ ప్రాచుర్యాన్ని పొందింది. సమతావాదాన్ని లోకానికి చాటుతూ సామాన్య ప్రజలను, పశుపక్ష్యాదులను, వానర రాక్షసాదులను కూడా తన వాళ్ళుగా ప్రేమించి వారి ప్రేమను చూరగొన్న పురుషోత్తముడు శ్రీరాముడు. గిరిజనుడైన గుహుణ్ణి ప్రాణమిత్రుడన్నాడు. పక్షి జటాయువును పుత్రుడిలా అగ్ని సంస్కారం చేసి మోక్షమిచ్చాడు. శబరిమాతను ప్రసన్నం చేసుకున్నాడు. రాక్షసుడైన విభీషణుణ్ణి సోదరుడన్నాడు. వానరులను తన సంరక్షకులన్నాడు. ఇదేదో మాటవరసకి కాక గుండెలలోంచి భావించాడు. అందుకే ఆయన సరయులో అవతారం చాలిస్తే చీమ గడ్డి దగ్గర నుంచి ప్రాణులన్నీ అందులో ప్రవేశించాయి. యుగాల తర్వాత అక్కడ తిరిగి జన సంచారం ప్రారంభమయ్యింది. సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్రుణ్ణి సేవిద్దాం. ప్రాణం కంటే మానవతా విలువలకే ప్రాధాన్యమిద్దాం. ఇక్కడ చెప్పాలంటే నూట ఎనిమిది దివ్య దేశములలో ఇంకా ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి. మిగతా టెంపుల్స్ గురించి కూడా మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి భారతీయ ఆధ్యాత్మిక చరిత్ర విశేషాలను ఇంకెన్నో కూడా తెలుసుకుందాం. ఈ జయంతి రోజున రామానుజుల సందేశం మన జీవితాల్లో వెలుగునిస్తూ ఉండాలి. సమానత్వం, సేవ మరియు భక్తి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling. Thank you for watching this video.